అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో మంగళవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో రాప్తాడు సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి నాగరాజు, రాప్తాడు మండల కార్యదర్శి ఆర్ రవీంద్ర ఆధ్వర్యంలో సిపిఐ శాఖ మహాసభలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ శాఖ కార్యదర్శి చలపతి, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు నారాయణస్వామి, మల్లికార్జున హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా శాఖ మహాసభల సందర్భంగా సిపిఐ పార్టీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు నారాయణస్వామి, మల్లికార్జున తదితరులు మాట్లాడుతూ సిపిఐ శాఖ మహాసభలు నిర్వహించి స్థానిక సిపిఐ మండల కార్యదర్శులు మరియు ఇతర కమిటీ సభ్యులందరినీ కూడా ఎంపిక చేసి స్థానికంగా ఉన్న సమస్యలపైన నిరంతరం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసేందుకు ఈ శాఖ మహాసభలు నిర్వహిస్తున్నామని, విధంగా గతంలో చేసిన పోరాటాల గురించి కూడా ప్రజలకు వివరిస్తున్నామని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు నారాయణస్వామి, మల్లికార్జున తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిపిఐ నేతలు, స్థానిక ప్రజలంతా కూడా పాల్గొన్నారు.